61 మంది కాదు, 17 మందే. అవును, నీట్ రివైజ్డ్ ఫైనల్ రిజల్ట్స్ లో కేవలం 17 మందికే టాప్ ర్యాంక్ వచ్చింది. ఎట్టకేలకు నీట్ యూజీ రివైజ్డ్ రిజల్ట్స్ ను ఎన్టీఏ అనౌన్స్ చేసింది. ఫిజిక్స్ 29 ప్రశ్నలో జరిగిన పొరపాటుతో ర్యాంకుల లెక్కలే మారిపోయాయి. మరోవైపు నీట్ యూజీ పేపర్ లీకేజ్ కేసులో సిబిఐ మరో ముగ్గురిని అరెస్ట్ చేసింది.
ఎంతో ఉత్కంఠ రేపిన NEET UG revised final result వచ్చేసింది. ఇప్పటికే 3 సార్లు ఫలితాలు విడుదల కాగా ఈసారి సుప్రీంకోర్టు తీర్పుతో ఫిజిక్స్ ప్రశ్న మార్పులతో నాలుగోసారి ఫలితాలను ఎన్టీఏ విడుదల చేసింది. గతంలో విడుదల చేసిన సమయంలో ఫలితాలు వివాదాస్పదమయ్యాయి. 61 మంది టాప్ ర్యాంకర్లుగా నిలిచారు. అయితే ఈ రివైజ్డ్ ఫైనల్ ఫలితాల్లో కేవలం 17 మందికి మాత్రమే టాప్ ర్యాంక్ వచ్చింది. 2024 జూన్ 4న ప్రకటించిన ఫలితాల్లో మొత్తం 67 మంది అభ్యర్థులు 720 మార్కులు సాధించడంతో అనుమానాలు వినిపించాయి. దీంతో పరీక్ష కేంద్రంలో సమయం వృధా కావడంతో గ్రేస్ మార్కులు పొందిన 6గురిని టాపర్స్ లిస్ట్ నుంచి ఎన్టీఏ తొలగించడంతో ఆ సంఖ్య 61కి తగ్గింది. ఇప్పుడు నీట్ యూజీ 2024 పరీక్షలో ఫిజిక్స్ విభాగానికి చెందిన ఒక ప్రశ్నకు ఒకే సరైన సమాధానం ఉందని, రెండు కాదు అని ఢిల్లీ ఐఐటి నిపుణుల కమిటీ సుప్రీంకోర్టుకు వివరించడంతో 61 మందిలో 720కి 720 మార్కులు సాధించిన మొత్తం 44 మంది అభ్యర్థులు 4 మార్కులు కోల్పోయారు. దీంతో ఆటోమేటిక్గా 17 మంది అభ్యర్థులు మాత్రమే ఫస్ట్ ర్యాంక్ను పంచుకోగలిగారు. ఫైనల్ రిజల్ట్ రిలీజ్ కావడంతో మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఎంసీసీ, రాష్ట్ర కౌన్సిలింగ్ సంస్థలు యూజీ మెడికల్ అడ్మిషన్లకు ఆన్లైన్ కౌన్సిలింగ్ ప్రక్రియను ప్రారంభించనున్నాయి. కౌన్సిలింగ్ వివరాలు షెడ్యూల్ ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, రాష్ట్రాల వైద్య విద్య డైరెక్టరేట్ల వెబ్సైట్లలో అందుబాటులో ఉంటాయని ఎన్టీఏ తెలిపింది. మరోవైపు నీట్ యూజీ పేపర్ లీకేజీ కేసులో సిబిఐ విచారణ వేగంగా జరుగుతోంది. నిన్న మరో ముగ్గురిని అరెస్ట్ చేసింది. దీంతో అరెస్టుల సంఖ్య 37కు చేరింది.